కొడుకు రారా నా కొడుకు,
కొడుకా నా కొడుక రారా నా కొడుకు,
కొడుకు హరివంతి రాజా నా కొడుక,
కొడుకా హరిబంతి రాజా నా కొడుక,
ఇప్పుడన్న మాటలురా నా కొడుక,
ఇప్పుడన్న మాటలు రా నా కొడుకు,
నీ నోటికి ఎట్లా వచ్చే నా కొడుక,
కొడుకా నీ నోటికి వచ్చే నా కొడుకా.
కొడుక నా ప్రాణం పోతుందని అంటే అవ్వా వచ్చిన ఎవల తోడి ఏ పుణ్యను రాను నా అందు నా పెద్ద కొడుకు నీ తనను చెప్పు అన్నవా కొడుకు, నిన్ను యమలోకం తోలుటానికే నా కొడుక తొమ్మిది నెలలు మోసి పది నెలలు పక్కలేసుకొని ఏడు రకుదాన్ని తెల్లడి శనవాలు వేసి మిమ్మల్ని ఏడేళ్ల పిల్లలు వేసింది కొడుక, నిన్ను యమలోకం బొమ్మనటానికేనా కొడుక. పండు వండిన నాడు నా కొడుక
పండు నా కొడుకా,
రాలాగ మానవీరా నా కొడుకు,
నాకు రాలాగ మానదీరా నా కొడుకా,
పండు వండినాడు ఆకురాలగా మానది కొడుక, ఐసు నిండినాడు ప్రాణం పోకదా పది, నేను కూకే పొద్దులు కొడుక, మీరు పొడిచే పొద్దులు రా కొడుక, కొడుక రాలేడు పువ్వును రా నా కొడుక,
నా కొడుకా,
నేను రాలేడు పువ్వును కొడుక, నేను నాకు రంగులేందుకురా కొడుక, మీరు కొన్నేళ్ళు బతికేటోళ్ళు, మీరు పేరు కచ్చేటోళ్ళు, అటువంటి కీర్తి కచ్చేటోళ్ళు కొడుక, నేను కూకే పొద్దులు మీరు పొడిచే పొద్దులు కొడుక, కొడుక మీ చెల్లె పైల ఊరా నా కొడుక,
పొడిసే పొద్దు లోకానికి వెలుగు ఇయ్యాలి.
మీ
కన్న బిడ్డ తీసే అవలారా
తల్లి కన్న బిడ్డను తీసే అవలరా,
కొడుకుల చేతిలో నా పెట్టినా
తల్లి కొడుకుల చేతిలో నా పెట్టినది.
కొడుక మీరు మోగోళ్ళు కొడుకు, మీరు మగ పిల్లలు రా, మీ చెల్లె ఆడవిల్ల కొడుక, మీ చెల్లె పైలము సాదుకుంటే పుణ్యము చంపుకుంటే పాపం, మీరు మగ పిల్లలు రా, ఏ పటేలు ఇంటికాడనన్న బట్ట పొట్టకు జీతం ఉండి మగోళ్ళు బతుకుతారు కానీ కొడుక మీ చెల్లె ఆడవిల్ల ఆడవిల్ల
కొడుకా మీ చెల్లె ఆడవిల్ల ఆడవిల్ల,
మీ చెల్లె ఎట్లా బతుకుతాది నా కొడుక,
మీ చెల్లె ఎట్లా బతుకుతాది నా కొడుకా.
కొడుక మీ చెల్లె పైలమని బిడ్డను తీసి కొడుకుల చేతులు పెట్టి కలకల కలకల కన్నీళ్ళు తీయంగా అదే సమయంలోన కచ్చిరి కాడికి పోయిన భర్త అగో అటువంటి నందివర్ధన రాజు కచ్చీరు బంధు పెట్టి ఇంటి ముందడి కచ్చనమ్మా.
అయ్యయ్యా
ముగ్గురు పిల్లల దగ్గర తీసుకొని భార్య కన్నీళ్లు తీయంగా భర్త నందివర్ధన రాజు చూసిండు. భార్య దగ్గరికి వచ్చి తలవీన చెయ్యేసి తలకుళ్ళు చదిరి, ఓ బామా హైమవతిదేవి, ముగ్గురు పిల్లల దగ్గర కూసుండ పెట్టుకొని కరగంట పుట్టెలు కన్నీళ్లు తీస్తాను, పిల్లలకు బుద్ధులు చెప్పుతాను, జ్ఞానాలు చెప్పుతాన్నావమ్మా. బామా నీ కంటికి నాలుగు దాళ్ళ వాడ కన్నీళ్లు తీస్తాను, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టం ఏమిటి అమ్మా? ఇక నీకు పట్టిన బాధ ఓ బామా నాతోడి చెప్పరేవే ఓ బామా
నీకు
నాతోని చెప్పలేవే ఓ బాబా.
బామా హైమవతి దేవి, చేసుకున్న భర్తను నేనుండంగా నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టం ఏందమ్మా?
నా నాద నా ప్రాణ నాదా ఓ నాదా నాదా నంది వర్ధన మహారాజా, ఇక నేను బతకలేను ఓ నాదో,
నేను బతకలేనే ఓ నాదు,
నా ప్రాణం వెళ్ళి పోతాంది ఓ నాదా,
నా వెళ్ళిపోతాంది ఓ నాదా.
నాదా ఇక నా ప్రాణం పోతాంది, ఇక నేను బతకలేను, నా కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు, ఈ మూడు ముళ్ళ బంధం అయ్యా ఓ నాదో,
బామా
మూడు బంధమయ్యా ఓ నాదా,
నాదా ఏడడుగుల అనుబంధం ఓ నాదా,
ఏడు బంధం ఓ నాదా,
నాదా ఎడవాసి పోతుంది ఓ నాదా.
నాది ఏడు పోతుంది ఓ నాదా.
మన కొడుకుల పేరుకుదే, మన కొడుకుల కీర్తికిదే, మన బిడ్డలు పేరుకుదే నాదా, మన పిల్లలు పైలము నాదా. ఇన్ని రోజులు ఓగెత్తు, ఈ కాడికి వెళ్ళి ఓగెత్తు నాదో, నడవంటి మన పిల్లల పేరుకుదే. నీకు కోపమచ్చి నువ్వో దెబ్బ కొట్టినా మా అవ్వ లేదు మా బాబు కొట్టిండా అని ఈ ఏ బాయి చూసుకున్నా చూసుకున్నా
ఏ వాయి చూసుకున్నా చూసుకున్నా
కన్న కడుపు గంటి పోతుంది ఓ నాదా.
కన్న కడుపు గండి పోతుంది ఓ నాదా.
నాదా అట్లా కాకున్నా నువ్వు మారులగ్గం ఆడకు మళ్ళీ పెళ్లి చేసుకోకు, నువ్వు మారులగ్గం ఆడి మళ్ళీ పెళ్లి చేసుకుంటే సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కింద అంటారయ్యా. మందు మాకు పెట్టి నా పిల్లల మరణం ఎత్త నా కన్న కడుపు గండి పోతది ఓనాదు,
కన్న కడుపు గండి పోతుంది ఓ నాదా,
కన్న కడుపులు ఊటి పోతది ఓనాదా.
నా కన్న కడుపులోని పోతుంది ఓ నాదా.
అరే నాది నారాయణ నారాయణ
ఓరి ఆదిమనారాయణ నారాయణ,
ఓ బామ హైమవతి హైమవతి
అయ్యో ఓ బాబా హేమవతి హేమవతి.
బామో ఇద్దరు పిల్లలు తీసి నా చేతులు పెట్టి రమ్మంటే పదవని పర్వ పది చేరుతావా బామా? నీ తల వీని బరువు నా తల వీని పెడతావా, నీ భుజం మీని కావడి నా భుజం మీని పెడతావా బామా? నేనెంత తెలిసిన మొగబాయిగా అన్నమ్మా, నేనెంత తెలిసిన మగబాయి అన్ని ఒక్క పని పోయి ఒక్క పని కట్టడు నేను అరవై ఆరు సారి గాలి చేసి పిల్లల దాదుకుని ఆడిరానివమ్మా. పొద్దున్నాక మొగోడు పోయి పోయి వచ్చి కొడుకా నువ్వు ఏం తిన్నవురా, బిడ్డ నువ్వు ఏం తాగినవని అడుగుతాడా బామా? ఆడోళ్ళ చేతుల అర్థం దక్కది, మగోళ్ళ చేతుల పిల్లలు దక్కరు అన్నారు.
ఇప్పటికైనా నీ కళ్ళల్లో యమదూతలు కనబడితే ఓ యమధర్మరాజ, నా వంతు పానానికి నా భర్తనిత్తనని చెప్పు బామ. నీకు బదులు నేనేముల తోడి పోతే ఏనుగంత భర్త పోయి ఏ కులకుల్లంత తల్లుంటే కొయ్యవయ్యి మొయ్యవొయ్యి దంచవొయ్యి దప్పుకపోయి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడవ కొంగు చుట్టుకొని పిల్లల దాదుకుంటదమ్మా.
అన్నారా మన పిల్లలు పైన నా ప్రాణం పోదంది నాదు అని ఆ తల్లి చూడు ముగ్గురు పిల్లలు తీసి భర్త చేతులు పెట్టంగా అక్కడ భగవంతుడు వాకు దింపుతాండు. తల్లి విలవీల కొట్టుకొని ఓ దేవుడా
కొట్టుకొని ఓ దేవుడా,
విడవట్టే ప్రాణమైనా
ఇడవంటి ప్రాణమైనా
అరే రే రే రే, ఒక్కసారి విలవిల కొట్టుకొని ప్రాణ విడసింది కాదు నావా. ముగ్గురు పిల్లలు తల్లి దగ్గర కూర్చున్నారే. ఓ అమ్మా, అమ్మా లేవే అమ్మా లేవే అని వరకు విలవిల విలవిల కొట్టుకొని తల్లి ప్రాణం ఎప్పుడో వదిలిపాయనవ్వా. అరే అమ్మరావే నన్ను అన్న తల్లా, అమ్మరావే నన్ను అన్న తల్లా, కనుబొమ్మి వేసి కాదు అమ్మా, మా కట్టాలేము చూసినావే, మా బాధాలేమో చూసినావా, అవ్వలేని పిల్లలు ఎత్తినవా, అవ్వలేని పిల్లలంటే అవ్వలేని పిల్లలంగల్ల పాలు ఉన్నరే అవ్వా అవ్వా. మేము పాత బట్టలు వేసుకొని పాలొల్ల ఇండ్ల పొండి పగోళ్ళ ఇండ్ల పొండి పోతే వాళ్ళ పొద్దుగాల అవ్వను చంపుకొని మా ఇంటికి ఎందుకు చిర్రా పొట్టగాంజి పోరగల్లా అని ఎంతమంది మమ్మల్ని కొడతారా, ఎంతమంది మమ్మల్ని తిడతారా, బడి పోయి అరగడే సేపెనకైతే మేమింటికి రాకుంటే నా పిల్లలు రాకపాయే, నా పిల్లలు రాకపాయనని నా తొవ్వ చూసేది నా దారి చూసేది, మేము వచ్చేదాకా నువ్వు అన్నం తినకపోయేదే అవ్వా. మమ్మల్ని ముగ్గురు నొక్క కాడ కూర్చుండే పెట్టి కడుపు రెండు అన్నం పెట్టినాక నువ్వు మిగులుతా తినేది లేకుంటే ఉపవాసం ఉండేదే. అవ్వ మా తువ్వ కిందకు ఎదురు చూస్తాను, మా దారి కొరకు ఎందుకు ఎదురు చూస్తాను అంటే అరవై ఏళ్ళ కొడుకైన తల్లి గడ్డ వాపరా, ఢిల్లీకి రాదైన తల్లికి కొడుకేరా, పిల్లలు అన్నం తింటే తల్లికి తిన్నంత నిమ్మలవా అన్నవా.
అన్నం పెట్టే కన్న తల్లి అవ్వా, అడవిలో నా ఇల్లు కట్టినావా అమ్మో. మేము ఏడేళ్ల పిల్లల నాకు జ్ఞానం రాకముందుకు నీ పానం బాయరావా. ముందట ఎంతమంది ముచ్చట పెడతారో వెనక కొంతమంది ఎంత ఎగ్గులు పెడతాడో. మా నాయన మేము దూమ్ చేస్తా అంటే మమ్మల్ని ఎన్ని కొడతాడో మమ్మల్ని ఎన్ని తిడతాడో అవ్వా. ఏ పిల్లలైనా తండ్రి దెబ్బ కొడితే తల్లి సాటు కొరుకుతారు, తల్లి దెబ్బ కొడితే తండ్రి సాటు కొరుకుతారే అవ్వా. అవ్వా తల్లి లేని పిల్లలంటే అవ్వా ఏడిల్లా పిల్లి కోగలమ్మా, ఎత్తుకొల్లా సిగ్గులల్లరమ్మా. అరే ముగ్గురు పిల్లలు తల్లి తలాపున కూర్చొని తల్లి ఎన్నడేం పెట్టిందో ఎన్నడేం పోసిందో ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అనుకుంటా అటువంటి పిల్లల కన్నీళ్ళు తెత్తాండి. ఈ పిల్లగాళ్ళు ఎడితే చూడొచ్చిన లోకం తేడా పట్టేనే. ఆ చూడవచ్చిన ప్రజలు అన్నారు, అయ్యో బిడ్డ, మీ అవ్వైతే మీకే ఉండు, మీకు అవ్వ లేకుంటే మీ బాపు లేడా?
అయ్యా
కానీ బిడ్డ ఈ లోకంలో అందరు అవ్వన్నోళ్ళే ఉన్నారా? ఆ భగవంతునికి న్యాయం లేదు లేదా బిడ్డ. అటువంటి తల్లిని తీసుకుపోయి అటువంటి తండ్రిని ఏడిపిస్తాడు, తండ్రిని తీసుకుపోయి తల్లిని ఏడిపిస్తాడు, తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలా ఏడిపిస్తాడే బిడ్డు. ఎడమకెళ్తి పడకనబట్టేనా ఓ అమ్మా. ఆ తండ్రి నందివర్ధన మహారాజు అంటాడు, ఓరి కొడుకులారా, సుతులగానేది ఎందుకు అంటే కథల కొరకన్నది కొడుక మీ అవ్వను ధర్మంగా దానం చేయాలంటే ఒరి చిన్న కొడుక పూమంతి రాజ మీ అవ్వకు జీవితాలు పుల్ల పట్టాలను అన్నాడు. కొడుకును అంగిడి పిచ్చుకొని జీవిదారి పుల్ల పట్టించుకొని చూసినవా, అటువంటి చూసినవా, ఊళ్ళ కిల్ల గడ్డ కాడ ఎరవచ్చి గీడ పుల్ల వదిలి పెట్టు కొడుకు అన్నాడు. జీవిదారి పుల్ల అక్కడ వదిలిపెట్టంగిన జాబులు దిగట మదిగట సింధు చెక్క సిరిగన్న శాగల గంధం చెక్కలతోటి కారణం తయారు చేయమంటేనా.
కాట్నం తయారు చేసిన జాంబులు రెండు పొడకట్టెలు రెండు కట్టెలు పట్టుకుని ఇంటికి చేరవచ్చి డమడమ డమడమ సప్పులేం ఈ తల్లి ముండ సావు సావలేదు, ముత్తయ్య సావు చచ్చిందా అని తడిపిడి తడిపిడి తానం ఇంటి పట్టు వస్త్రాలు కట్టించి ఉడకంగా ఉడవాల బియ్యం పోసి పేడ లోపల వండబెట్టి కమ్మరిక్కలతోటి కట్ల కట్టవాటేనా. అరే గోవిందంట పేడాలేనా అయ్యో రామా గోవిందానందరమ్మ ప్యాలేవానెత్తినారా
ఓరి గోవిందానరమ్మ
పేడాలెత్తుకొని వాళ్ళు పోతా ఉన్నారట.
అల్లా గబాడాలెత్తుకొని వాళ్ళు పోతా ఉన్నారమ్మ.
వాడవాడలెల్లా పట్టినా అయ్యో రమ్మా.
వడవడలెల్లా వచ్చినావు అయ్యయ్యో రామ.
ఏడ మూడు బాటలుంటే ఆడ మూడు బాటలు కాడ అరగంట సేపు ఆలయం వేసుకుంటా గోవిందా గోవింద అనుకుంటా కాస్నానికి అర్ధ పరువు దూరం తీసుకత్తిరి. మూడు బాటలు చూసి దించి దింపుడు వల్ల చేస్తా ఉన్నారమ్మా. నాలుగు మూడులకు నాలుగు పెరిగిల బియ్యం పోసిళ్ళు నాలుగు చిల్లర పైసలు వదిలి పెడతా ఉన్నారా. ఆ ఏళ్ళ విని ఉంగురాలు ఎగవాడి తీయబట్టి
అల్లా ఎలవినే ఉంగరాలు ఎగవాడి దీవతి
ఆ కాళ్ళ విని కడియాలు కలవాడి గుంజబట్టి
కలవేనే కడియాలు కలవాడి గుంటవతి.
ఎల్లవిని ఉంగురాలు ఎగబడి తీతలు కాళ్ళ వీని కడియాలు కలవాడి గుంతారు. సన్న సన్న ముత్యాలు సవదోరణాలు దొడ్డు దొడ్డు ముత్యాలు దోరణాలు ముందేది కడియాలు ముద్దుడు ఉంగురాలు రాళ్ళ ముక్కు పోవ రంగైన తలకొప్పు అన్ని సొమ్ములు తీసి ఊరి ముగ్గురు పిల్లలారు మీ అవనవని పిలుచుకోమన్నారు. ముగ్గురు పిల్లలకి ఎదిగిది ఎదిగిది ఉరికచ్చి తల్లి చెవుల నూనె పెట్టి అమ్మా ఒక్కసారి కొడుకారి పంచి రాజ కొడుకా పువ్వంతి రాజ బిడ్డ పుష్పరాని అని మమ్మల్ని విలువే అవ్వ. మాకన్న చుట్టాలు నీకెవ్వలు దొరికిల్లు నీకు బలిమం బంధుత్వం మమ్మల్ని వాసిపోతివా అవ్వా. ఓ అంట పిల్లలైనా వరదాగుతున్నారమ్మా.
ఏయ్ పిల్లలైనా
ఆ కన్న తండ్రి నంది వర్ధన రాజు అన్నాడు, ఒరి కొడుక అరిబంతి రాజా, ఒరి కొడుక భూబంతి రాజా, మీ అవ్వ చచ్చిపోగానే మీ నాయన చచ్చిపోయిన అనుకున్నారా పిల్లలారా? కొడుక అరబంతి రాజా, కొడుక పూబంతి రాజా, ఈ కాడికి వెళ్ళి మీ నాయనే చచ్చిపోయిండు, మీ అవ్వే ఉన్నదనుకోన్లీ. ఇద్దరు పిల్లల సాది కద్దుకున్నాడే నావో.
ఎనుకున్నోళ్ళు ముందురి ముందు తిరిగి గోవిందని పేడలా పట్టుకుని కట్టం కాడి పోయి ఐదు వలపులు తిరిగిళ్ళు పనవడెక్కు పేడ దించిల్లు. కొడుకు తానాని వంగని తల్లు మీసి కట్నం పెట్టిల్లు. మిగిలిన కట్టని మీద వీరవాటిరి. ఆ కొడుకు పువ్వంతి రాజు కోట వండి చూసినవా పచ్చి బాణం నీళ్ళు పట్టుకచ్చి మూడు వల్ల పళ్ళు తిరిగిండు. చుట్టుకోరందనం కొట్టిల్లు. తలాపుకు బాండం ఎత్తేసి ఎడమ చేత కురింబెడితే కాట్నం మండుతున్నది కాని వాయమ్మ. బరబర బరబర కాట్నం మండబట్టేనా. ముగ్గురు పిల్లలు తీసుకుపోయి పారే గంగ కాడికి పోయి మరి తడిపెడి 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 తానం చేస్తా ఉన్నాడు. ఇప్పటికప్పటికన్నారు ముఖమ్మ ముఖాల వంటి దుఃఖం ఉన్న ముఖం కడగంగానే దూరం అయిపోతుందాట. తడిపెడి తడిపెడి తానం వేసి పూల పత్రి పట్టుకొని ఇంటికి వచ్చే వరకు ఇంటి ఎరుసాకలు ఇల్లు శుద్ధి చేసి తలనేసిన కాడ తడితు వాల వరిసి పీటేసి పీట విన గండ దీపం పెట్టిండ్లు. వచ్చిన వాళ్ళందరూ తానం వేసిన వాళ్ళందరూ పూల పత్రి తీసుకచ్చి దీపానికి వేసి దండం పెట్టి ఐదు నిమిషాలు మౌనం పాటించి ఎక్కడో లక్కలేసిపోతా ఉన్నారు. అంటే ఒక్కొక్క రోజు గడిచి రెండో రోజు గడిచింది, మూడో నాడు ముందు పక్షి విడతలు, ఐదో నాడు కలిసినాడు అంది పక్షి విడతలు, తొమ్మిదో నాడు దినం ముట్టిస్తా ఉన్నారు, పదో నాడు చిన్న కర్మ చేయిస్తా ఉన్నారు. అరే పదకొండో మళ్ళా రోజు నాడే పెద్ద పండుగ మళ్ళా చెయ్యవట. పదకొండో మళ్ళా రోజు నాడే పండుగ మళ్ళా చెయ్యవట. అమ్మ పదకొండో మళ్ళీ రోజు నాడే పండుగలు
పదకొండవ రోజు నాడే పండుగలు చేయవచ్చనా?
పదకొండో నాడు మరి భార్య పేరు మీద సాలు అన్నదానం చేస్తా ఉన్నాడు.
అయ్యయ్యో
సాలు అన్నదానం అంటే డబ్బు దానం చేస్తే సాలు అని మానవుడు పుట్టలేదయ్యా. భూముల జాగాలు దానం చేస్తే సాలని మానవుడు పుట్టకపోయేనా? ఎండి బంగారం దానం చేస్తే సాలే అనే మానవుడు పుట్టలేదు. వంటి పోయేటన్ను తీసుకొచ్చి ఇస్తారేసి అన్నం పెడితే కడుపులో వచ్చే కాడ తింటాడు, ఇంకేం తీసుకుంటావా బిడ్డ అంటే ఇక నాకు చాలు అంటాడు. చాలన్నదానం అన్నదానం అన్నరే అమ్మో.
భార్య పేరు వీణ రంగరంగ చుట్టూ నాలుగుళ్ళ మందిని పిలిచి విందు భోజనం ఏర్పాటు చేసిండు. వచ్చేటోళ్ళు వస్తాళ్ళు, పోయేటోళ్ళు పోతాళ్ళు, తినేటోళ్ళు తింటా ఉన్నారమ్మా. పండుగ నాడు పండుగ అన్నాడు, పండుగ తెల్లారు ఎండుగ అన్నారాట. పండుగ తెల్లారి ఎవరింటికి వాళ్ళు వెళ్ళాడు. అటువంటి చూసినామా రాదా నందివర్ధన రాదనుకున్నాడు. నా పిల్లల బెంగటీలద్దని ఓ పిల్లలు తీసుకుని పోయి తడిపిడి తడిపిడి తానం పోసి బిడ్డకు కుళ్ళు దువ్వి కుచ్చలేసి కొడుకులకు బట్టలేసి ఓరి కొడుకారి బంతి రాజ, ఓరి కొడుక పూబంతి రాజ, ఓ బిడ్డ పుష్పరాణి, మీరు బల్లె పోయి చదువుకోవాలి బిడ్డ. రాజుల కులానికి, కోటి కులానికి, బ్రాహ్మణ కులానికి చదువు చాలా అవసరం అన్నారు. ముగ్గురు పిల్లలు తయారు చేసి బల్లె వడ ఒకటి సరే ముగ్గురు పిల్లలు ఆయన పెట్టిన అన్నం తిన్నారు, మళ్ళా బడికి పోతా ఉన్నారాట. ఇక అట్లా కొన్ని రోజులే రోజులు గడవా
రోజులే రోజులు గడవబట్టిన,
అట్లా కొన్ని రోజులే రోజులు గడవా.
రోజులే రోజులు గడవబట్టిన,
అయ్యయ్యో రే దైవమా అది ఉందో కర్మ అంటాండి అంటాండి నిలవారం వెళ్ళినాడు, నిలనాడు నిల మాసం పెడతా ఉన్నాడు. నిలవై ఆరు నెలలు ఆరు నెలలు పోయి ఏడాది గడిచినాడు. భార్య పెరిగిన ఏడాది మాసం చేస్తా ఉన్నాడు అయ్యా. తండ్రి అయి సాదుకుంటాడు, తల్లి అయి సాదుకుంటా ఉన్నాడు. అట్లా పిల్లల దారంగా కాదురా ఇవా పట్ల మీద ప్రజలందరూ ఏకం కాబట్టేనా ఓ పట్ల మీద ప్రజలేమో
దేవుడా ఓయ్
ఊళ్ళో ఉన్న చాలా సబ్బన్న వరణ అందరి మొన్న అరవరు మళ్ళీగా లచ్చిగా ఎవరు పిత్తకాయ లచ్చిగా
ఓయ్ ఓ అయ్యా, ఏ పుస్తకాలు వచ్చా ఏం చా నువ్వు?
వారి నీ పేరు గట్లేదు అయిందిరా?
ఓ అరే మా నేను ఎప్పటికీ పుచ్చతోట పెడితే ఇక మా పెద్దనాయన కొడుకు లచ్చిగాడే
ఆ
లచ్చిగాడే
ఉండే, మా నడిపినాయన కొడుకు లచ్చిగాడే ఉండే, మా చిన్ననాయన కొడుకు లచ్చిగాడు ఉండే, నా పేరు లచ్చిగాడే.
ఆ ఆ ఆ ఆ
నేను ఎప్పటికీ పుచ్చతోట పెడతాను కానీ ఇక లచ్చిగా లచ్చిగా అని ఏం పిలువానా అని ఇక నేను పుచ్చతోట పెట్టినందుకు ఓరి పుచ్చకాయలు లచ్చా అని పిలిచేది నన్ను.
ఆ ఆ
ఇక
పిచ్చి లచ్చిదానగా పుస్తకాలు
గట్ల గట్ల
ఏదో ఇక మరి ఇక
అని చెప్పి ఊళ్ళో ఉన్న కాపుల కరణాలు ఎలమలు యాపలు చప్పలు చాలు చూడవమ్మా.
అట్లయిందరా?
రమలైన
అరే తమ్ముడా, మరి ఒక మాట, మరి ఎందుకు అంటే రాజు భార్య చచ్చిపోయిన రోజులైతుందిరా,
అన్నా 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 ఏం మాటే? ఆ రాజు భార్య చచ్చిపోయి ఇప్పటికి ఆ రెండేళ్ళు అవుతుంది.
రెండేళ్ళు అవుతుంది.
ఆ
రాజు అత్తలేడు, రాజ్యం ఏల్తలేడు.
ఆ ఆ
మరి ఇప్పటికప్పటికి అన్నారు సర్పంచ్ మంచోడైతే ఊళ్ళో ఉన్న ప్రజలు పాలు వంగినట్టు ఉంటురాట.
ఆ ఆ ఆ అంతేనే.
అంతే, ఊరేలే రాజు ఉత్తముడైతేనే పాలు వంగినట్టు ప్రజలు ఉంటారు.
ఆ
ఊరేలే రాజు లంగైతే గాలిగా గడ్డపార్లు కొట్టుకపోతాయి.
ఆ
బర్రగాసేవాడు మంచోడైతే బర్రని ఒక రేవున తిరిగి వస్తాయి.
ఆ
ఇక బర్రగాసేవాడు బత్తాల కళ్ళువాట అయితే బర్ర అన్ని చేనులలో దొంగ అవుతాయి.
ఆ అంతేనే.
అంతేనా?
ఆ అంతే.
వారి
ఆ
ఏం బ ఏం బత్తాలు
ఇక రాజు లేకపోతే రాజ్యం ఆగమైపోతుంది, దేశం ఆగమైపోతుంది.
ఆ ఆ అంతేనే.
అంతేనా? ఇక ఎందుకు అంటే ఇక నీ పెన్ను వాడి పెన్ను కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు.
ఆ ఆ అంతే.
ఎవరన్నా చెప్పడానికి వస్తానరా?
ఎవరు చెప్తానికి అత్తలేరు. ఆ నా మొగుడు చచ్చి ఆడాదా ఆ ఇంటి పోయి నర్సిగాంతో లొల్లి పోతుంది.
నీ మొగుడు
ఇక నేను అత్త తప్పు అందా రాజు దగ్గరికి పోయి
అంటే వీడు సగం సగం ఆడి సగం మొగోడా?
వాడు అటుగా అటుగానోడు ఇటుగా, వాడు అటుగానోడు
ఓసారి పెళ్ళాంటి చేసుకున్నాడు, ఓసారి మొగని చేసుకున్నాడా?
మరి నాకు ఆటిగా నాకు నా
ఇటుగానోడు,
ఆడోళ్ళు
మొగుడు ఇటుకిండు. ఇక నాకు ఆ
నువ్వు అటుగానోని ఇటుగానోని.
ఈయన చెక్కుగాడు
అందా రాజు దగ్గరికి పోయి రాజు రాజు వెళ్తాడా?
కట్టి
పొద్దుగాల భాగ్యనగర్లో వేణం అనుకో, ఇక కాకినాడ దాకా పోయినట్టయితే మూడు వేల రూపాయలు వస్తాయి.
ఆ నిన్ను కాదు.
మూడు వేలు దొరుకుతాయి బిడ్డ.
ఆ
మళ్ళీ అక్కడ ఇంటర్ సీట్ ఎక్కి మళ్ళీ కాజీపేటలో దిగినాం అనుకో, మళ్ళీ అక్కడ ఇంటర్ సీట్ ఎక్కి మళ్ళీ కాజీపేటలో దిగినాం అనుకో, మళ్ళీ మూడు వేలు.
ఆ ఆ ఆ ఆ
ఒక రోజుకి ఆరు వేలు సంపాదించవచ్చు బిడ్డ నువ్వు.
ఆ
యో గిట్ల కొట్టాలి, గిట్ల గిట్ల.
ఆరు వేల ఎత్తడా?
ఆ గదే నాతో మీరు రారిగా, మీరు సో రారు నాతోని.
దీనికి రూపాయి కూడా పెట్టుడు.
మామూలు ఏం చేయమంటున్నావు?
మీరు పైసలు మోస్తారు అనుకుంది.
మాకు ఒక్క రూపాయి కూడా అడిగాడు
నేను అసలు చేస్తాను, మీరు మోసుకుంటా వస్తారు వెనుక.
దీనికి ఇస్తాడా? దీనికి.
అని చెప్పి ఆనాడు మనగా చూడు ఊళ్ళో ఉన్న కాపుల కారణాలు చూడవమ్మా.
మీరు రాళ్ళు.